హలో వ్యూవర్స్, ఈరోజు మనం స్ట్రాబెర్రీ ప్లాంట్స్కి ఎలా mulching చేయాలి, ఎలా కేర్ చేయాలి, ఫ్రూటింగ్ ఇదంతా వచ్చేటప్పుడు అవి కుళ్ళిపోకుండా ఎలా చూసుకోవాలి అనేది చూపిస్తాను. నేను నేను ఎలా చేస్తున్నాను. నేను last time easy potting mix చూపించాను కదా వీడియోస్లో, అవి ఎలా నాటుకోవాలి చూపించాను. చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. ఇక ఈరోజు వీడియో strawberry సాప్లింగ్స్ ఎంత మంచిగా బతికేసాయి చూడండి. ఇలా ఇంకా పూత స్టార్ట్ అయ్యే దిశలో మనం ఏం చెయ్యాలి, అవి పాడైపోకుండా కుళ్ళిపోకుండా మనం ఎలా కేర్ తీసుకోవాలి అనేది, mulching ఎలా చేసుకోవాలి, ఏవేవి మల్చింగ్కి యూజ్ చేయొచ్చు అనేది చూపిస్తాను. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, టొమాటో నారు పోసాను, ఎలాగో మల్చింగ్కి టైం పడుతుంది కదా అనేసి. సో అవి పెరిగాయి, ఈరోజు ఇవి కూడా తీసేస్తాను నేను. ఇక్కడ ఎప్పుడైనా చెట్టు మొదలు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ మొదలు అనేది బూడిపోకూడదు అనమాట. మనకి చూడండి మొలకలు ఎక్కడ వస్తున్నాయో, ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి రన్నర్స్కి కూడా స్టార్ట్ అవ్వచ్చు ఇక్కడ వేరు. అండ్ మనకి చిగురాకు ఈ మధ్యలోంచి వస్తుంది అనమాట, ప్రతిదీ ఈ మధ్యలోంచే వస్తాయి. ఈ ఇది బూడు చేస్తే ఇది కుళ్ళిపోతుంది, ఇక్కడ కుళ్ళిపోయేసి మనకి చెట్టు చచ్చిపోతుంది, కాబట్టి ఇది బూడకూడదు. ఇక మల్చింగ్కి అంటే ఇప్పుడు స్టార్టింగ్లోనే మీరు mulching పెట్టేసుకోవచ్చు నాటుకునేటప్పుడే. బట్ నాకు అప్పుడు గడ్డి అదంతా దొరకలేదు. గడ్డి కూడా మల్చ్ చేయొచ్చు, ఇంకా ఏమేమి చేయొచ్చో చెప్తాను, అవన్నీ దొరకలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మస్ట్ అండ్ should అనమాట, ఇలా ఫ్రూటింగ్ స్టార్ట్ అయినప్పుడు మనం తప్పకుండా చేయాలి mulching అనేది. లేదంటే కాయ మట్టికి తగిలినప్పుడు కుళ్ళిపోతుంది కాయ, అసలు ఇంకా పనికిరాదు. ఇక ఇప్పుడు ఆల్రెడీ మట్టి చెక్ చేసుకోవాలి మా చూ mulching చేసేటప్పుడు కానీ, మనం ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి ఎరువు కలుపుకుంటాం కదా, అప్పుడు కానీ చెక్ చేయాలి. ఏం చెక్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది కదా కొత్త మొలక వస్తుంది, అంటే ఇది ఫ్రూటింగ్కి కానీ అట్లా మొలకలు ఇక్కడ నుంచి వస్తాయి, ఇట్లా సైడ్స్ నుంచి. అవి మనం పూడ్చకూడదు, దీనికంటే హైట్కి మట్టి రాకూడదు. కాబట్టి ఇప్పుడు దీనిపైన మనం ఎరువు అది కలుపుకున్నాము అంటే ఖచ్చితంగా దీనికి హైట్ అయిపోతుంది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం తీసేస్తున్నాను అనమాట, పై పై మట్టి కాస్త తీసేస్తున్నాను. తీసేసి ఆ తర్వాత కుల్లగిచ్చి ఎరువు కలిపేస్తాను. సో మనం మట్టి తీసేద్దాం ఫస్ట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దానికంటే ఆ మొదలు కంటే పైకి అయితే రాకూడదు. దీని దీని దగ్గర వరకు ఎరువు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వేసినా కూడా ఆ వేర్లు పీల్చేసుకుంటాయి. ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ చూడండి ఏర్లు ఎక్కడున్నాయో, ఇక్కడ కనిపిస్తున్నాయి ఏర్లంతా. సో అవి పీల్చేసుకుంటాయి. మనం ఏర్లను డిస్టర్బ్ చేయకుండా ఫస్ట్ నేనైతే పాత స్పూన్ తీసుకున్నాను తవ్వడానికి. ఈ మట్టి అంతా తీసేస్తాం, టప్ తీసుకున్నాం.
నేను ఇక్కడ కూడా నారు పోసుకున్నా. ముప్పై మొక్కలు నాటితే ఒక్క మొక్క ఇక్కడ ఉన్నది మాత్రమే చనిపోయింది, మిగిలిన ఇరవై తొమ్మిది మొక్కలు బతికాయి అన్నమాట. సో ఆ మొక్క పోయిన ప్లేస్లో నేనైతే నారు పోసుకున్నా. మనకి వీటికి రన్నర్స్ కూడా వస్తాయి, అంటే కొత్త మొక్కలు కూడా మనకి వస్తూ ఉంటాయి. సో ప్రాబ్లం లేదు. అండ్ లైట్గా ఒక హాఫ్ ఇంచ్ పైన మట్టి అయితే తీసేస్తున్నా. మీరు స్టార్టింగ్లోనే అలా తీసి అంత మళ్ళీ పని అనుకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేయచ్చు మీరు. అలా అంతా తీసే ప్రాబ్లం ఎందుకు, అంత పని కదా అనుకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మీరు వేరే ఎరువు ఇవ్వాలంటే మాత్రం ఈ మొదలకి పైకి మట్టి రాకుండా చూసుకునేసరి. ఇంకా చాలు ఈ మాత్రం, ఈ మాత్రం చాలు. సో ఏర్లు కనిపిస్తున్నాయి చూడండి, వాటిని డిస్టర్బ్ చేయకుండా ఇంకొంచెం లూజ్ చేస్తున్నాను సాయిల్, తీయడ తీయడానికి కాదు, ఇది తీయడానికి కాదు, లూజ్ చేస్తున్నాను ఎరువు కలుపుకోవడానికి. ఎరువు నేను కంపోస్ట్ అయినా వాడుకోవచ్చు, కిచెన్ వేస్ట్ అయినా వాడుకోవచ్చు. కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ అండి, అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. డైరెక్ట్ అయితే వెయ్యకండి కిచెన్ వేస్ట్లు, చెట్టు చచ్చిపోతుంది. కిచెన్ వేస్ట్ అయినా వాడుకోవచ్చు, పేడెరువు మూడు నాలుగు నెలలు కుళ్ళిన పేడెరువు అయినా వాడుకోవచ్చు. అవైతే గడ్డి ఎక్కువ వస్తాయని నేనైతే కంపోస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం పండిపోయిన ఆకులు అవి ఉంటాయి కదా, అవి ఇలా కొంచెం లాగితే వచ్చేస్తాయి. అది పండింది అంటే ఇక్కడ పాడైందని అర్థము, కింద ఎక్కువ. ఇంగో ఇది కూడా పండిపోతుంది, ఇంకా ఇది కూడా పాడైంది చూడండి, పాడైంది తెలుస్తుందా? అలాంటివి మనం తీసేసుకుంటూ ఉండాలి ఎక్స్ట్రా, ఇవి అవసరం లేదు. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, జస్ట్ ఇలా లాగితే వచ్చేస్తాయి. ఇవి తీ ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి పండినేటివి. నేను పై పై మట్టి అంతా తీస్తున్నా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఖచ్చితంగా తీయాలని ఏం లేదు, మళ్ళీ చెప్తున్నా. నేను ఫుల్ కరెక్ట్ దానికి లెవెల్కి వేసేసాను అనమాట, కాబట్టి తీస్తున్నా. దీనికి కొంచెం వైట్ మిల్లీ బగ్స్ వస్తున్నాయి. మీకు స్టార్టింగ్ స్టేజ్లో వైట్ మిల్లీ బగ్స్ వచ్చేటప్పుడు జస్ట్ ఇలా అనేసేయండి, పోతాయి ఏ చెట్టుకైనా సరే. దీనికి ఇంకా మందు వేస్తాను బాగా, రూ రూట్ దగ్గర బగ్స్ పట్టాయి ఉందండి.
స్ప్రే కొట్టాలి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. మట్టి ఈ కుదురుకి కరెక్ట్గా ఉంది, ఇంక ఎరువు వేస్తే మళ్ళీ పైకి వచ్చేస్తుందని నేను తీస్తున్నా. చూడండి కుదురు దగ్గర ఎంత లేత చిగురు అంతా వస్తుందో. కాబట్టి అంత పైకి ఇంకా మట్టి వేసి వచ్చేసిందంటే ఇంకా ఇక్కడ తడి నిలబడి నిలబడి కుళ్ళిపోతుంది అనమాట. అది అది కొత్తది రాలేక బయటికి. సో అందుకు తీసేస్తున్నా. ఇంక ఇది లూజ్ చేస్తాం. వేర్లు జాగ్రత్త, అందుకే దాని దాని దగ్గరికి అస్సలు ఇదిగోండి ఈ లెవెల్కి ఇంక అస్సలు పోవట్లేదు ఇంతకంటే లెవెల్కి. ఇదిగోండి వేర్లు వేర్లు వస్తున్నాయి చూడు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇసుక శాతం ఉండేట్టుగా చూసుకోండి. కోకోపీట్ వద్దు. కోకోపీట్ ఎందుకు వద్దన్నానంటే చాలామంది సాయిల్ లూజ్ ఉండాలి కదా దీనికని కోకోపీటే కలుపుతారు. కోకోపీట్ కలపకండి, అది వాటర్ని ఎక్కువ పట్టుకుంటుంది, అంటే తేమ ఎక్కువ నిలబడుతుంది కదా. సో వేర్లు కుళ్ళిపోయేకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో కోకోపీట్ అయితే వేయొద్దు, దాని బదులు ఇసుకే వేసుకోండి. ఒక వన్ బై ఫోర్త్ ఇసుకే ఉండాలి, అంటే రూపాయికి పావలా భాగం ఇసుకే ఉండాలి. అదే బెస్ట్ ఆప్షన్. మీరు కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఎంతైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, దానికి ఏం పర్సంటేజ్ లేదు. కిచెన్ కంపోస్ట్ అయితే ఏ మొక్కకైనా బెస్ట్ ఆప్షన్ వర్మీ కంపోస్ట్ కంటే. ఇదిగోండి పై పై మట్టి తీసేసాను. ఇంకా సార్కి ఇలా తీయాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ టైంకి నేను సాలిడ్ కాదు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటాను. ఈ మొదలు మాత్రం చూసుకుంటాను అలా. ఈ మొదలు మట్టితో ఏమన్నా బూడిందా గమనించుకుంటూ ఉండండి. ఇది మొదలు బూడకూడదు మనకి. ఇంకా బగ్స్ ఏమన్నా వచ్చాయా గమనించుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది మనం తవ్వేటప్పుడు కూడా జాగ్రత్తగా ఇలా కుదురు మొత్తం ఒకసారి ఇలా పట్టుకొని ఇలా అంటే కింద ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇలా తవ్వుకునేసేయండి. దీంట్లో ఇసుక శాతం కొంచెం తగ్గినట్టుంది. నార్మల్గా మట్టి తీయడానికనే కాదు, అప్పుడప్పుడు ఇలా కుల్లగిచ్చి మనం అన్ని మొక్కలకి పోస్తాం కదా, ఎరువు వేసేటప్పుడు కుల్లగిచ్చి ఎరువు, అదే ఎరువు వేసి కుల్లగిచ్చడమో కుల్లగిచ్చి ఎరువు వేయడమో చేస్తాం కదా అలా. సో మల్చింగ్కి ఇంతకుముందు నేను గడ్డి పెట్టాను అనమాట. స్ట్రా టైప్లో ఉండే గడ్డి, ఎండుగడ్డి, మనకి వరిగడ్డి దొరుకుతుంది కదా, వామి వేసింటారు ఎనుములకి, ఆ ఎండుగడ్డి కట్ చేసి పెట్టినాను నేను. ఈసారి ఎండుగడ్డి దొరకలేదు మనకి, అయిపోయింది వాము. సో నేను వెళ్ళి ఇది చెక్క పొట్టు తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా వేసుకోవచ్చు చెక్క పొట్టు, కానీ ఏ చెక్క అంటే ఆ చెక్క కాదు, మనకి వేప చెక్క అయితే చాలా బెస్ట్. నేనైతే వేప చెక్క మిక్సింగ్ ఉన్నది దొరికింది నాకు, ప్యూర్ వేపది దొరకలేదు. ప్యూర్ వేపది దొరికినా కూడా అది కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోతుంది, చేదు ఎక్కువ అయితే కూడా మొక్క డల్ అయిపోతుంది. సో మిక్సింగ్ దొరకడమే బెస్ట్ అనిపించింది.
ఇది వచ్చి పొట్టే బాగా నున్నంగా పడిపోయిన పొట్టు అనమాట. అంటే మిషన్లో వాళ్ళు మొద్దు కట్ చేసేటప్పుడు నున్నంగా వస్తుంది ఆ పొట్టు. ఇది కూడా అన్ని చెక్కలు, టేకు వేప అంత మిక్సింగ్ ఉంది. మనము మొద్దులు అవంతా కట్ చేసే మిల్లులు ఉంటాయి, కటింగ్ మిల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్తే దొరుకుతుంది అనమాట. సో ఈ టూ టైప్స్ అయితే తీసుకొచ్చాను నేను, ఏదో ఒకటి వేద్దాంలే అనేసి. సో ఈసారి అయితే ఈ ప్రయోగం నేను మట్టి మిక్స్ చేసేటప్పుడు అన్నీ ఏవేవో వేసి మిక్స్ చేయకుండా ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్సే వేసాను కదా, కంపోస్ట్, మట్టి, ఇసుక, ఆ మూడు మాత్రమే వేసాను. చూడండి ఎంత హెల్తీగా వస్తున్నాయో. ఇంకా మళ్ళీ ఊరికి ఊరికి అన్నీ వేయాల్సిన అవసరం లేదు. కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయి వేస్తే మీరు వేప పిండి కానీ అది వేరుపురుగుకి ఏదో ఒకటి వేసుకోండి, ట్రైకోడర్మా సూడోమోనాస్ కానీ వేపపిండి కానీ. ట్రైకోడర్మా సూడోమోనాస్ ఇవంతా లేవంటే వేపపిండి ఒకటే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే అది కూడా వేయలేదు, ఏమి అనుకోవచ్చు. నేను వేసిన ఈ కంపోస్ట్ వచ్చి లార్వా కంపోస్ట్. దీంట్లోనే మనకి వేరుపురుగు రాకుండా ఉండే ఇది ఉంటుంది, యాంటీ పెస్ట్ ఇది ఉంటుంది అనమాట. సో ఈ కంపోస్ట్లోకి మనం ఇంకేం వేయని అవసరం లేదు. ఈ కంపోస్ట్ వేసుకున్నాను నేను, ఆర్గానిక్ అండి ఇది కూడా. సో ఇప్పుడు కూడా నేను ఈ కంపోస్టే కలుపుతున్నా. నెక్స్ట్ టైం నుంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేస్తాను కాబట్టి ఇంకా మట్టి తీయను అనమాట. ఇప్పుడు మా ఇది కలిపేసి గుల్లకిచ్చేసి ఇది స్ట్రా బదులుగా అంటే ఎండుగడ్డి బదులుగా ఇది వేస్తున్నా. మీరు ఇంకా ఐడియా అంటే ఇవన్నీ దొరక్కపోవచ్చు మీకు సిటీస్లో ఉన్నప్పుడు, కంకర రాళ్ళు కూడా వేసుకోండి. చిన్న చిన్న కంకర రాళ్ళు వస్తాయి రోడ్డుకి, బిల్డింగ్ కట్టేటప్పుడు స్లాబ్ కోసం యూజ్ చేసే పక్కన పెట్టేసి ఉంటారు, అవి కూడా వేసుకోవచ్చు. మనకి జస్ట్ కాయ ఇలా పడినప్పుడు మట్టిని తాకకూడదు, తేమ ఉండకూడదు. మనం పైనుంచి ఎన్ని నీళ్ళు పోసినా కూడా అవి కిందికి వెళ్ళిపోవాలి. పైన మనం ఏదైతే mulching వేసినామో దానికి తేమ ఎక్కువ పట్టుకోకూడదు అనమాట. కాయ టచ్ అయిన చోట తేమ ఉండకూడదు కాబట్టి పైన మల్చింగ్కి తేమ పట్టుకునే గుణం ఉండకూడదు, అదొక్కటి గమనించుకునేసేయండి. సో ఇప్పుడు దీనికి ఒక్కొక్క మొక్కకి జస్ట్ ఇంత చాలు. మొత్తం మట్టిలో మనము ఇది కలిపేటప్పుడు ఇదంతా గిన్నెకు లేదా రెండు గిన్నెల పైన కూడా కలుపుకోవచ్చు ఈ మట్టికి. కానీ ఇప్పుడు మొక్క దగ్గర మాత్రమే వేస్తున్నాము కాబట్టి ఒక్క మొక్కకి ఒక గుప్పెడు చాలన్నమాట, ఎక్కువ వద్దు. ఇలా వేసేసి దీన్ని కుల్లగిచ్చేయండి. స్పూన్ ఎదురా, నేను పాత స్పూన్ పెట్టుకున్నాను, మళ్ళీ తోటలోకి పోయి ఆ టూల్స్ తీసుకురావడం లేట్ అయిపోతుంది అనేసి. సో ఇలా మిక్స్ చేసేసేయండి.
అంతే. కొన్ని చోట్ల ఎక్కువ తవ్వేసిన చోట వేర్లు కనిపిస్తున్నాయి మనకి. ఇదిగోండి ఇక్కడ వేర్లు కనిపిస్తున్నాయి. సో అలాంటి చోట నేను కవర్ చేసేస్తున్నాను పైన మట్టి వేసేసి. అంతే, ఇంకా అంతా సరిపోయింది, ఇంకా అంతా సరిపోయింది. సో ఇంకా దీనికి mulching మనం, నేను ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ mulching, అంటే ఇప్పుడు చిన్న ఫ్లేక్స్ తీసుకొచ్చాను, దువ్వలాగుండే పొట్టు, పెద్దది కూడా తీసుకొచ్చాను కదా. సో చూద్దాం, అంటే నేను వాడి చెప్తాను మీకు. కొన్నింటికి కంకర కూడా తెచ్చేస్తాను, ఇప్పుడు తీసుకురాలేదు, వేస్తాను. ఏదైతే బాగా అనిపించిందో నేను మీకు ప్రయోగం చేసి చెప్తాను. నెక్స్ట్ టైం మీరు అవి వాడుకోవచ్చు. ఎంతున్నా ఫ్రీగా ఈజీగా దొరికేటివే చెప్తాను. చూసారా, చూడటానికి కూడా అంత బాగుంది కదా mulching వేస్తే, అంత నీట్గా ఉంది. ఇప్పుడు ఫ్రూట్ మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఫ్రూట్స్ ఇలా పడ్డా కూడా వాటికి తేమ తగలకూడదు, మట్టి తగలకూడదు, మట్టి ప్లస్ తేమ తగలకూడదు అనమాట. వెంటనే వన్ ఆర్ టూ డేస్లోనే కుళ్ళిపోతుంది మట్టి తగిలిందంటే చాలు. ఇంకా దీనిలోని ఇక అన్ని మొక్కలకి జస్ట్ ఒక గుప్పెడు వేస్తున్నా, వేర్లకు మరీ దగ్గర ఏం వెయ్యట్లేదు, మొక్కను బట్టి వేస్తున్నా. ఒక పాట్లో కొన్నింటిలో త్రీ ఫోర్ అట్లున్నాయి, ఒక్కొక్క పా చిన్న పార్ట్స్లో హాఫే ఉన్నాయి. I mean చిన్న పార్ట్లో ఒక్క మొక్క మాత్రమే ఉంది. సో మొక్కను బట్టి నేను అన్ని ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యి ఈజీ అనిపించేటివి, అంటే ఊరికే ప్రయోగం అంటే ఏమేమో చేయడం కష్టంటి కాకుండా ఈజీ ప్రాసెస్, తక్కువ ఖర్చులో అయ్యే ప్రాసెస్లు చేసి సక్సెస్ అయినవి మీకు చూపిస్తాను. అది మీరు ఫాలో అయిపోండి. కుళ్ళగిచ్చేసాను. చెట్టు మొదట్లో డిస్టర్బ్ చెయ్యట్లేదు, గమనించుకోండి. ఈడ డిస్టర్బ్ చేస్తే అంతే, ఇంకా చెట్టు చచ్చిపోద్ది. చెట్టు చుట్టూ కూడా చాలా వరకు టూ ఇంచెస్ చుట్టూ వరకు కూడా నేనేం డిస్టర్బ్ చేయలేదు. దీనికి నున్నటి తెద్దాం.
ఈ నున్నటిది నాకు నున్నటిది ఏమంత సక్సెస్ అవ్వదు అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఎక్కువ తేమ పట్టుకొని ఉంటుంది కదా. నాకు ఇంకొకటి కూడా అనిపించింది, మనం కోకోపీట్ వాడతాం. ఈ మిల్లు అందుబాటులో ఉంటే ఎవరికైనా దగ్గరలో, కడపలో అయితే మనకి ఈజీగానే దొరుకుతుంది. ఇది కూడా మనం ఒక మూట ఇంత అమౌంట్ అనేసి వేసుకోవచ్చు. నాకు తెలిసి టూ హండ్రెడ్కు పెద్ద మూట ఇస్తారు అనుకుంటా. కోకోపీట్ బదులుగా కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకునేటప్పుడు మట్టి యాడ్ చేయకుండా ఇది యాడ్ చేసుకుంటూ పోతే బెటర్ అనిపిస్తుంది. అంటే వేప చెక్క ఎక్కువ కలిసిన ఇది తీసుకొని, లేదా వేప చెక్క కంప్లీట్గా ఉన్నా పర్లేదు, కంపోస్ట్లో లేయర్స్ లేయర్స్ మనం ఫిల్ చేసేటప్పుడు మట్టి బదులుగా ఇది యాడ్ చేసుకుంటూ పోతే ఇది కూడా మనకి టూ మంత్స్కి మంచిగా కుళ్ళిపోతుంది. పచ్చి ఇది ఉండదనమాట. పచ్చిది చెట్టుకు ఎక్కువ మంచిది కాదు, అంటే మట్టిలో మిక్స్ చేయడానికి కుళ్ళిపోతుంది. తర్వాత లైట్ వెయిట్ కిందకి వచ్చేస్తుంది, కోకోపీట్ లాగా లైట్ వెయిట్ లాగా అనిపించేస్తుంది. సో ఎరువు కూడా అవుతుంది. నాకైతే ఇది బెస్ట్ అనిపించింది కోకోపీట్ కంటే. ఒకవేళ ఇది అవైలబుల్ ఉంటే, మరి ఎక్కువ కాస్ట్లో కాకుండా మీకు అవైలబుల్ ఉంటే ఇది యూస్ చేయండి కంపోస్ట్కి కానీ అట్లా. నేను ఈసారి ట్రై చేస్తా, నేను చేసి వీడియోస్ పెడతా. సో అలా కొత్త ప్రయోగాలు, చెట్లకి ఈజీ ప్రాసెస్లు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ చూస్తూ ఉండాలి, అప్డేట్ ఉండాలి, లేదంటే మిస్ అయిపోతారు. సో కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే వీడియో అయిపోయింది అనుకున్నారు, లాస్ట్లో చెప్తాను ఇప్పుడు చెప్తున్నారు అనేసి, లేదు ఇంకా ఇవ్వలేదు, మొత్తం వేసి చూపిస్తాను. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support, thanks for watching అని ఇప్పుడు చెప్పను, లాస్ట్లో చెప్తాను. ఇదంతా పంచాయతీ ఎందుకు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కుల్లగించుకోవడం అంటే, కుల్లగించడం అయితే పక్కా ఇట్లా మట్టిని అప్పుడప్పుడు కొంచెం లూజ్ చెయ్యాలి, కానీ సాలిడ్ ఫర్టిలైజర్స్ కాకుండా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఈజీ అవుతుంది. ఓకే, కనిపిస్తుందా? ఇక్కడ చూడండి, మనకి రన్నర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది మెయిన్ మొక్క, దీనికి ఇలా ఇది కనెక్ట్ అయ్యి ఉంది కదా, ఇట్లా వచ్చేసి ఈ కుదురు ఇక్కడ మట్టికి టచ్ అయ్యి ఇక్కడ ఇంకో మొక్క స్టార్ట్ అయిపోయింది. కనిపిస్తుందా? ఇదిగోండి, ఇది ఇంకో మొక్క స్టార్ట్ అయింది. ఇది ఇంకా వేర్లు కిందికి పట్టేసింది కాబట్టి ఇది మనం తెంచేయచ్చు. ఇంక ఇది ఇంకొక మొక్క కిందికే. ఇలా రన్నర్స్ వస్తూనే ఉంటాయి. మనం బాగా హెల్తీగా పెంచే కొద్దీ బాగా చూసుకుంటే చనిపోదు స్ట్రాబెర్రీ మొక్క. చాలామంది టూ త్రీ మంత్స్కి చనిపోతుంది కాయలు కాసి అనుకుంటారు. మనం బాగా పెంచితే ఏం చనిపోదు, ఇంకా బుషీగా తయారైపోతుంది నెక్స్ట్ ఇయర్కి.
ఇక్కడ చూడండి, రన్నర్ స్టార్ట్ అయింది. మనకి రన్నర్ ఇది అని ఎలా కనుక్కుంటామంటే చాలా లెంతీగా ఉంటుంది. ఇక్కడ డబల్ ప్లేసెస్లో లీవ్స్ వస్తాయి అన్నమాట. నార్మల్ ఫ్లవర్స్ అయితే ఇట్లా సింగిల్గా వచ్చేస్తాయి. ఇదిగోండి, చిన్నగా ఉంటాయి, అంత లెంత్ రాదు నార్మల్ ఫ్లవర్కి, చిన్నగా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇది చాలా లెంత్ వచ్చింది. ఇవి మోస్ట్లీ రన్నర్ అవ్వచ్చు. చెప్పేసరికి గ్యాప్ వచ్చింది, సో మట్టి వేస్తున్నా ఇక్కడ. ఇంకా mulching వేస్తాను. ఇదైతే అట్లే ఉంచుతా. మనకి టొమాటో చెట్టు కొంచెం పెరుగుతానే ఇక్కడ కాడకంతా హెయిరీగా ఉంటుంది కదా, అంటే హెయిర్ హెయిర్గా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు అక్కడంతా వేర్లు వస్తాయి. అంటే అలా ఉన్నప్పుడు కాదు, ప్రతి మొక్కకు అలాగే ఉంటుంది. అలా ఉన్నప్పుడు వేర్లు ఎక్కువ వస్తాయి. ఎక్కువ మట్టిలోకి ఇలా సైడ్కి పెట్టేసినామంటే వేర్లు ఎంత ఎక్కువ స్టెమ్వి పాతుకుంటే మట్టిలోకి అంత బాగా మొక్క స్ట్రాంగ్గా ఫ్రూటింగ్ ఇది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో అది మ్యాటర్. ఈ కుండీకి ఈ మొక్కే, ఇంకా మిగిలినటువంతా సైడ్కి నాటేస్తాను. దీంట్లో నాటుతున్నాను కొంచెం సైడ్కి, ఎక్కువ కాడ లోపలికి వెళ్ళేలాగా. mulching అంతా అయిపోయింది. నాకైతే ఈ సాఫ్ట్ పొట్టు కంటే ఇట్లా నీళ్ళు పోసినప్పుడు ఇది తేలినట్లు అవుతుంది కాసేపు, మళ్ళీ నార్మల్ అవుతుంది. కదులుతోంది కూడా, అంటే ఇట్లా పోసినప్పుడు కొంచెం పైనుంచి అటు ఇటు కదిలిపోతుంది. పలచగా వేస్తే మట్టి బయటకు వచ్చేస్తుంది. ఇది మాత్రం చాలా బాగుంది. పెద్ద పొట్టే బెస్ట్. ఇక తడిని ఏమాత్రం ఇది పైన ఫ్రూట్ దగ్గర రానికుండా కంట్రోల్ చేస్తుందో చూడాలి. ఇంకా ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క టొమాటో ప్లాంట్ అయితే నాటేశాను. ఇదిగో ఇక్కడ ఇది, అక్కడ అది. మనకి ఫార్మ్స్లో ఎలాగైతే two layer method, three layer method అని అన్ని మొక్కలు వేసుకుంటారో, ఇది కూడా ఒక క్రాప్ వచ్చే వరకు ఇంకో క్రాప్ వేరే ఫ్రూట్స్, వెజిటబుల్స్, వేరే క్రాప్ ఫ్రూట్స్. ఈ ఫ్రూట్ వచ్చేలోపు టొమాటోస్ అవుతాయి అన్నమాట. అంటే ఒక క్రాప్ మనకి రెడీ అయ్యేలోపు ఇంకో క్రాప్. ఆల్రెడీ మట్టిలో తేమ ఉన్నిందని కొంచెమే నీళ్ళు పోయకూడదు ఈ టైంలో, అంటే ఎరువు ఇచ్చాం కదా, సో కొంచెం బాగానే పోయాలి, లేదంటే హీట్ అయిపోతుంది మొక్కకి లైట్గా వాటర్ పోస్తే.
కొంచెం ఒక్కొక్క పాట్కి, ఈ చిన్న పాట్ అయితే టూ మగ్స్ పోస్తున్నా, లేదా at least one and half mug. ఈ చిన్న మగ్ కాబట్టి, పెద్ద మగ్ అయితే మీరు ఒక మగ్గే పోసుకోవచ్చు. డ్రైన్ హోల్స్ ప్రాపర్ ఉండాలి, లేకుంటే మనం ఎంత ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎంత కష్టపడినా కూడా వేస్ట్ అయిపోతుంది. సో డ్రైన్ హోల్స్ అయితే ప్రాపర్ ఉండాలి ఏ మొక్కకైనా ఏ కుండీకైనా. నార్మల్ గార్డెనర్ అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. కింద హోల్స్ పెడతాం కదా కుండీకి, ఆ హోల్స్ అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. పోసిన తర్వాత కాసేపటికి నీళ్ళు ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతున్నాయా, లేదా నీళ్ళు బయటికి రావడానికి లేట్ అవుతుందా, లేదా మట్టి పైన పాచిలాగా పడుతుందా, కుండీలో పైన లేయర్ పాచిలాగా పడుతుందా. అలా ఉంది అంటే తేమ ఎక్కువ ఆరట్లేదు అని అర్థము, డ్రైన్ హోల్ ప్రాపర్ లేదు, నీళ్ళు నిలబడిపోతున్నాయని అర్థం. ఇంకా ఫంగస్ ఫామ్ అయ్యేసి మొక్క చచ్చిపోతుంది. ఇది కూడా ఎక్కువే, సేమ్ దీనికి కూడా ఆ ప్రాబ్లం ఎక్కువే. సో డ్రైన్ హోల్ ప్రాపర్ పెట్టేసుకోండి. ఇంకా అంతే అండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఆల్రెడీ
ఫస్ట్ కాసింది దేవుడికి పెట్టేసాం. సెకండ్ నేను టేస్ట్ చూస్తాను ఎలా ఉందో, మీరు ట్రై చేయండి.
చూపించు చూపించు ఎట్లుంది?
స్వీట్గా సోర్గా ఉంది, చాలా బాగుంది.
స్వీట్ అండ్ సోర్ రెండు ఉందా? అంటే ఇంకా కొంచెం ఆగాలని అర్థం కదా. సూపరా? తర్వాత ఏం చెప్పాలి?
ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sushma's garden అంటే ఇంకా చాలా వస్తాయి. బాయ్.
ఇక్కడ చూసి మాట్లాడాలి నాన్న.
బాయ్.
మళ్ళీ చెప్పు.
ఏమని?
సుష్మా సేమ్ ఇప్పుడు చెప్పింది.
Sushma's garden అంటే చాలా వీడియోస్ వస్తాయి, మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకొని చూడొచ్చు. బాయ్, టాటా.